దెందులూరు నియోజకవర్గంలోని ముండూరు సొసైటీని అభివృద్ధి పదంలో నడిపి తనను చైర్మన్ గా ఎంపిక చేసిన దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ రావుకు మంచి పేరు తీసుకొస్తానని ముండూరు సొసైటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన కొనకల్ల శివమణి అన్నారు. సొసైటీ ఆవరణలో త్రిసభ్య కమిటీ భట్టు ధర్మారావు, వి నాగరాజు సొసైటీ డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ Shivamani మాట్లాడుతూ పార్టీని నమ్ముకొని ఉన్న తనను చిన్న వయసులోనే సొసైటీ చైర్మన్ గా నియమించడం పట్ల శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ రావుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సొసైటీ పరిధిలో ఏ సమస్య వచ్చినా వెంటనే సమస్య పరిష్కారం కోసం శాసనసభ్యులు వారితో చర్చించి పరిష్కరిస్తారని, అంతేకాకుండా రైతులకు కావాల్సిన ఎరువులు, రుణాలు సకాలంలో అందించేందుకు కృషి చేసి రైతుల కళ్లలో ఆనందాన్ని చూసే విధంగా పనిచేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో తాత సత్యనారాయణ, కుటుంబ శాస్త్రి నెక్కలపూడి రామచంద్రరావు, దెందులూరు ఏఎంసీ చైర్మన్ గారపాటి రామ, సీత, పలువురు టీడీపీ నాయకులు చైర్మన్ గా ఎన్నికైన శివమణిని సాలువలతో సత్కరించారు.
మీ యొక్క సేవలు రైతాంగానికి అందించి ప్రతి ఒక్కరి మన్ననలు పొందాలని, ఆ రాయితీ మీద వచ్చే అవన్నీ కూడా మంచి విత్తనాలు కానీ ఎరువులు కానీ ఎటువంటి లోటుపాట్లు లేకుండా రైతాంగానికి అందించవలసిందిగా మేము మా పంచాయతీ తరఫున కోరుకుంటున్నాము. అలాగే అతి చిన్న వయస్కుడైనటువంటి మన శివమణికి యువగళం నవశకం మన లోకేష్ బాబు గారు ఏదైతే యువతకి పెద్దపీట వేశారు అనడానికి ఈరోజు మన సొసైటీ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి మన Shivamani గారి నిదర్శనం ఉంది. మన నాయకుడు ముఖ్యమంత్రి గారు బీసీ అంటే ప్రాణం, తెలుగుదేశం పార్టీ అంటే అది రైతాంగానికి మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే గౌరవం. అలాగే ఈ రోజు మన గౌరవ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారు ఈ మీటింగ్ లో లేకపోవడం చాలా పెద్ద లోటుగా కనిపిస్తుందండి. అయినప్పటికీ
సొసైటీ అంటే డీసీసీ వాళ్ళు, ఇతర సొసైటీ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు ఆ కుర్చీ ఎవరు తీసేసినట్టు చేయలేదు. అంటే మనకి మన మెంబర్లలో మనము ఒక మెంబర్.
ఇచ్చేసిన కొనకల్ల శ్రవణ్ గారికి మరియు డైరెక్టర్ రాజారావు గారికి, నాగరాజు గారికి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన సొసైటీ ప్రెసిడెంట్లకు మరియు గ్రామ పార్టీ లీడర్లకు మరియు గ్రామ పార్టీ అధ్యక్షులకు ఈ వేదిక నుంచి.
భగవాన్ రామకృష్ణ మరొకసారి అందరూ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు.
ఓకే. వెళ్ళు, నేను కూడా చూస్తాను కదా, లోన్ ఇస్తారు మాకు కూడా. సార్ ఇలా చూడండి ఒకసారి, అందరూ రెడీ సార్? ఒకసారి రెడీ. ఓకే, ఒక్కసారి రెడీ. వస్తున్నా, వెనక్కి వస్తున్నా. వచ్చా వచ్చా వచ్చా, నేను వెనక్కి వచ్చా, నేను వెనక్కి ఒకసారి. రైట్, ఇలా చూడండి ఒకసారి రెడీ. ఓకే చూడండి, రెడీ రెడీ. అలాగే సెకండ్ రైట్ రెడీ సార్, రెడీ సార్, రెడీ సార్, ఒకసారి సార్, ఒకసారి రెడీ.
మహేష్ గారు.
రైట్ మేడం ఒకసారి.
చేసిన అత్యంత మహానుభావులందరికీ పేరు పేరున గత 35 సంవత్సరాల నుంచి ఒక సొసైటీకి పేరు తీసుకొచ్చి జిల్లాలోనే ప్రథమ స్థానంలో నడుపుతున్న కుటుంబ శాస్త్రి గారికి, అదేవిధంగా మన పార్టీ కోసం 40 సంవత్సరాల నుంచి ఒక బీసీ నాయకుడిగా పార్టీకి ఎన్నో సేవలు అందించిన మన కాళకృష్ణనారాయణ గారికి, అదేవిధంగా గాయకుడు కాబోయే SocietyChairman వెంకటరమణ గారికి, చింతమనేని ప్రభాకర్ గారికి జన్మ జన్మలకు ఆయన రుణపడి ఉంటామని ఇప్పుడు సమావేశం సభాసాక్షిగా మీ అందరూ తెలియజేసుకున్నాను. ఒక బీసీ నాయకుడైన నేను ఒక చిన్న వయసులో ఒక కార్యకర్త నుంచి ఒక నాయకుడిగా, ఒక గ్రామ పార్టీ అధ్యక్షుడిగా, అదేవిధంగా ఒక క్లస్టర్ ఇన్ఛార్జిగా, ఒక తెలుగు నియోజకవర్గంలో లోక్సభ అధ్యక్షుడిగా, ఈ రోజు ఒక ముండూరు సొసైటీ బ్యాంక్ అధ్యక్షుడిగా నియమించిన మా కారణజన్ములు చంద్రుడు శాసనసభ్యులు చింతమనేని.
జన్మ జన్మలకి ఎప్పుడు ఆయన గుర్తుంచుకోవడం ఈ యొక్క సభాసాక్షిగా నేను తెలియజేసుకున్నాను. అదేవిధంగా ఎమ్మెల్యే గారితో పాటు నన్ను ప్రశ్నించాలని భావించి నా వెన్నంటి నిలబడి నన్ను ప్రోత్సహించిన నా 5 గ్రామాల నాయకులందరికీ ఎప్పుడు గురుప్రాంతం రుణపడతానని ఈ యొక్క సభాసాక్షిగా నేను తెలియజేసుకున్నాను. మా కాలువ కానివ్వండి, మా యొక్క నటుడు రామచంద్ర గారు కానివ్వండి, హరికృష్ణ గారు కానివ్వండి, అక్కడ మా నటుడు సురేష్ గారు కానివ్వండి, అదేవిధంగా మా యొక్క ఎదురుపడిన అనిల్ గారు పార్టీ అధ్యక్షుడు, మా పార్టీ అధ్యక్షుడు గారు కానివ్వండి, మా మండల నాయకులు వాసు గారు కానివ్వండి, అందరూ పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా అందరూ సమిష్టి కృషి ఈ రోజు నేను మండల సొసైటీ బ్యాంక్ అధ్యక్షుడిగా నియమించబడ్డాను. మా ఎమ్మెల్యే గారితో పాటు ఈ 5 గ్రామాల నాయకులందరూ కూడా జన్మ జన్మలకి ఎప్పుడు కూడా మీ 5 గ్రామాల నాయకులందరూ కూడా నేను గుర్తుంచుకున్నాను. నేను ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ పని చేసినా సమిష్టి నిర్ణయం మీ అందరి నిర్ణయంతోనే ప్రతి అడుగు ముందుకేస్తాను ఈ యొక్క సభాసాక్షిగా నేను తెలియజేస్తున్నాను. నన్ను ఈ రోజు ఇంతగా నిలబెట్టిన నాయకులందరికీ కూడా ఎప్పుడు కానీ మీకు రుణపడి ఉంటా. ఏ పని చేసినా, ఏ విషయం చేసినా ఐకమత్యంగా అందరూ కలిసికట్టుగా ఈ యొక్క నా మీద మీరు పెట్టిన నమ్మకాన్ని ఎప్పుడు దొమ్ము చేయకుండా మంచి పేరు తీసుకొచ్చే విధంగా సహకార బ్యాంకులోనే నియోజకవర్గంలోనే మండూరుని మొట్టమొదటి ప్లేస్ తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా మీకు అధికారులతో అయినా సరే, చింతమనేని ప్రభాకర్ గారితో అయినా సరే, నేను మాట్లాడైనా సరే రైతుల కళ్ళలో ఆనందం చూసేలాగా ఈ సొసైటీలో పేరు తీసుకొస్తానని ఈ యొక్క సభాసాక్షిగా ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క రైతు ద్వారా ఏ సమస్య వచ్చినా మనకు ముండూరు సొసైటీ ఉందనేది గుర్తొచ్చేలాగా రానున్న రోజుల్లో మేము ఒక ప్రణాళిక సిద్ధం చేస్తాం. మీకు ఎరువుల విషయంలో కానివ్వండి, లేకపోతే రుణాల విషయంలో కానివ్వండి, పోల్చుకుంటే ఒక ముండూరులోనే అగ్రస్థానం ఉండేలాగా మేము తీసుకొచ్చేలాగా అధికారులతో కానివ్వండి, మన ఎమ్మెల్యే గారితో కానివ్వండి, ఆప్కాబ్ చైర్మన్ గారితో కానివ్వండి మాట్లాడినా సరే మన సొసైటీకి మంచి పేరు తీసుకొచ్చేలాగా మేము ప్రణాళిక సిద్ధం చేస్తామని ఈ యొక్క సభాసాక్షిగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా యొక్క మన సోదరులు, మన నాయకులు గారు అడిగారు, ఈ యొక్క సొసైటీలో 10 అడుగు వేసింది. ఒక విషయం మాత్రం నేను చెప్తున్నాను, ప్రతి రైతు కూడా ఆనందం చూస్తున్నాను. ఈ యొక్క సభాసాక్షిగా నేను తెలియజేస్తున్నాను. ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఏ పని చేసినా, వ్యవసాయం చేసినా ముండూరు బ్యాంక్ గుర్తొచ్చేలాగా మేము బాధ్యతలు చేస్తామని ఈ యొక్క సభాసాక్షిగా నేను అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా నిజంగా నన్ను సహకరించి నా భుజం తట్టి ఇవాళ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా నలుమూల గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్క నాయకుడి కూడా జన్మ జన్మలకి మనందరూ గుర్తుంచుకున్నారు. వారు 4 మండలాల నుంచి మీరు వచ్చారు, వారి యొక్క ప్రేమగా 4 మండలాల నుంచి అందరూ వాహనాలు లెక్క చేయకుండా వచ్చారు. ప్రతి ఒక్కరిగా నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ చాలా ఫోన్లు వస్తున్నాయి, దగ్గర దగ్గర చాలా మంది వర్షంలో అయిపోయారు. ఇప్పుడు ఎంతమంది వచ్చారో రెట్టింపు ఉత్సాహంతో చాలా మంది బయట ఉన్నారు, వర్షంలో అందరూ అయిపోయినారు. మీ అందరికీ ఎప్పటికీ నేను గుర్తుంచుకోవాలని అదేవిధంగా ఏదైతే మన కోదండ మన శాస్త్రి గారు ఆ బ్యాంకు రీచ్ అయ్యేలాగా మనందరూ కలిసి కృషిగా మన నాయకులను ఏదైతే మన ముండూరు సొసైటీ 5 గ్రామాల నాయకులను అందరం కూడా కలిసికట్టుగా కృషి చేసి నెల్లూరు నియోజకవర్గంలోనే సొసైటీ అగ్రస్థానంలో తీసుకొస్తామని ఈ యొక్క సభ సాక్షిగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకున్నాను. ఇంత గొప్ప అవకాశాన్ని కల్పించిన మా నాయకులందరికీ, మా కార్యకర్తలందరికీ, మా తెలుగు ఆడపడుచులందరికీ, మా అందరికీ చిరంజీవులు వచ్చిన ప్రతి ఒక్కరికి, మరీ ముఖ్యంగా ఈ బ్యాంక్ అధికారులందరికీ, నన్ను దీవించడానికి వచ్చిన మా పెద్దలు, మా కార్యకర్తల గారికి, మా తాతు గారికి, బీసీఓ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి తెలుసుకుని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఏదైతే ఒక దెందులూరు నియోజకవర్గంలో ఒక వేగివాడ గ్రామంలో ఒక బీసీ నాయకునైన నా పేరు కొనకల్ల Shivamani గౌడ్, నా వయసు 35 సంవత్సరాలు. ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఒక చిన్న కార్యకర్త స్థాయిలో ఉన్న నన్ను తీసుకొచ్చి ఈరోజు మా దెందులూరు శాసనసభ్యులు కారణ జన్ముడు ఎప్పుడు ముండూరు అనగానే ఎప్పుడు ఉండేది. అలాంటి ఫస్ట్ టైం ఒక బీసీకి ఒక చిన్న వయసులో ఉన్న నాకు ఒక కార్యకర్త స్థాయి నుంచి ఒక క్లస్టర్ ఇన్ఛార్జిగా, ఒక నియోజకవర్గ గౌడ సంఘ అధ్యక్షుడిగా, అదేవిధంగా ఈ రోజు ముండూరు సొసైటీ బ్యాంక్ అధ్యక్షుడిగా అంచెలంచెలుగా ఈ రోజు ఆ పదవి ఇవ్వడం అనేది నిజంగా జన్మ జన్మలకి ఆయనకు రుణపడి ఉంటాం. ఖచ్చితంగా ఒక్క జన్మ అంటూ కాదు, మాకు ఎన్ని జన్మలు ఉంటే అన్ని జన్మలకు ఆయనకు రుణపడి ఉంటాం. ఇవాళ ఇంత ఒక గొప్ప అవకాశాన్ని అతి చిన్న వయసులో నాకు అర్పించినందుకు నా మీద నమ్మకంలో ఆయన అప్పచెప్పిన ఈ బాధ్యతని 100కు 100% నెరవేర్చేలాగా ఆయనకి మంచి పేరు తీసుకొచ్చే విధంగా ఏదైతే గత పాలనలో ఏ సొసైటీలు మొత్తం మరుగులు పడిపోయినాయో వాటినన్నింటినీ ముందుకు తీసుకొచ్చి అభివృద్ధి వైపు పరుగులు పట్టే విధంగా రీతిలో మా శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారే కానివ్వండి, ఆయన ఆధ్వర్యంలో ఇవాళ నేను బాధ్యత తీసుకున్న ఒక చైర్మన్ గా నేనైనా కానివ్వండి, దాన్ని 100కు 100% ముందుకు తీసుకెళ్తామని రైతుల కళ్ళల్లో ఇవాళ గతంలో చూసాం, కన్నీళ్ళు చూసాం, కానీ ఇప్పుడు కళ్ళలో ఆనందాన్ని తీసుకొచ్చే బాధ్యతను కూడా మేము తీసుకుంటాం. రైతుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎరువుల విషయాలు అయినా కానివ్వండి, లేకపోతే వాళ్ళకి వచ్చే రుణాల విషయంలో, రూరల్ విషయంలో కాదా రైతు అనే వాళ్ళే దేశానికి వెన్నుముకని మా యొక్క చంద్రబాబు గారు, మా యొక్క గత ఎన్టీ రామారావు గారి గురించి పరంపరగా కొనసాగించవలసిందే. అదే పరంపరని మా చింతమనేని ప్రభాకర్ గారు మేము ఒక దాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఇవాళ ఈ ముండూరు సొసైటీలో ఉన్న 5 గ్రామాల కాడ ఏ సమస్య వచ్చినా ముండూరు సొసైటీ అనేది గుర్తుందనేది రీతిలో ఈ యొక్క బ్యాంక్ అభివృద్ధి తీసుకెళ్లేలాగా అడుగులు వేస్తామని ఈ యొక్క సభాసాక్షిగా నేను తెలియజేసుకుంటున్నాం. అన్ని విషయాల్లో కాడ, ఎరువుల విషయాల్లో కానివ్వండి, లోన్ల విషయాల్లో కానివ్వండి, బయట బ్యాంకులతో బయట షాపులతో పోస్తే అమౌంట్ గా చాలా తక్కువ ఉండేలాగా ప్రణాళిక ముందుకు తీసుకెళ్తాం. ఈ బ్యాంకును అభివృద్ధి చేస్తామని ఈ యొక్క సభాసాక్షిగా మేము తెలియజేసుకున్నాం. ఇంతటి చిన్న వయసులో ఈ అవకాశాన్ని ఇచ్చిన మా ఎమ్మెల్యే గారికి జన్మ జన్మలకు ఆయనకు రుణపడి ఉంటాం. ఖచ్చితంగా మా బీసీలకి ఏదైతే ఆయన అతి చిన్న వయసులో మాకు అవకాశం కల్పించాడో 2029లో కాడ మా నియోజకవర్గంలో 56 మంది గౌరవిస్తుంటే మేమందరం కాడ ఈ రోజు సభాసాక్షిగా మీకు తెలియజేస్తున్నా. ఆయన భుజ స్తంభాల మీద ఎక్కించుకుని పల్లకలో మోస్తూ నామ సిద్ధమైన నామస్థానం మోసేలాగా, ఎక్కడ చూసినా ఆయన పేరు మారుమోగేలాగా, కనీ విని ఎరుగని రీతిలో బీసీలందరం కూడా ఆయన పట్టాభిషేకం మేము చేస్తామని మా బీసీ సోదరులంతా కూడా ముక్తకంఠంగా సంతోషం వ్యక్తపరుస్తున్నారు.